Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే సంక్రాంతి shopping అయితే వెళ్తున్నాము కడపకి. ఈరోజు అంటే నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు కాబట్టి మేము వెళ్ళింది సాటర్డే రోజు. ఈసారి అయితే వైవి షెట్కే వెళ్తున్నాము, అక్కడే చేద్దామంతా shopping అని చెప్పేసి నేను మా నాన్న మా అన్న అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే మా అన్న బట్టలతో అయితే స్టార్ట్ చేసాము. మా అన్నకు తొందరగా ఏమి నచ్చవు, ఒక గంట రెండు గంటలు టైం వేస్ట్ చేస్తాడు. అలాగే ఒక రెండు గంటలు అయితే టైం వేస్ట్ చేశాడు. ఆ షాపు ఈ షాప్ అని తిరుగుతూనే ఉన్నాడు. ఫైనల్గా అయితే ఒక రెండు షర్ట్లు ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాడు. ఈ షాప్లోనే తీసుకున్నాడు, I five Kings అని. దాని తర్వాత అయితే చరణ్కి మోనికాలో ఒక రెండు షర్ట్లు ఒక ప్యాంట్ కూడా తీసుకున్నాము. ఇక్కడైతే కలెక్షన్ బాగుంది, ప్లస్ క్వాలిటీ కూడా బాగుంది క్లాత్. పైన ఆఫర్ ఉందంట, కానీ మేము పైకి ఏం వెళ్ళలేదు, కింద తీసుకొని వచ్చేసాము. ఇక్కడ మొత్తం జెంట్స్కే ఉంటుంది, లేడీస్కి ఏమి ఉండదు. తర్వాత అయితే ఇంకా లోపలికి వెళ్తున్నాము, ఇంకా పాపకి ఏమైనా గౌన్లు అలా తీసుకుందామని చెప్పేసి.
తర్వాత అయితే బాంబే క్లాత్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అన్ని క్లాత్స్ అవైలబుల్గా ఉంటాయి. డోర్ కర్టన్స్ దగ్గర నుంచి బాయ్స్కి ఏం కావాలన్నా ఉంటాయి. ఇంకా నైటీస్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ డోర్ కర్టన్స్, టవల్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా తర్వాత అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము, రాజా జ్యువెలర్స్ అని. అక్కడ నేనైతే గజ్జలు తీసుకుంటున్నాను. నావి తెగిపోయి ఉన్నాయి, కొత్తవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా తీసుకున్నాను గజ్జలు, ఇక్కడ ప్యాకింగ్ చేయించుకుంటా ఉన్నారు. లాస్ట్లో అయితే చూపిస్తాను నేను ఎలాంటి గజ్జలు తీసుకున్నాను అనేది. ఇప్పుడు ఇక్కడైతే ఏం తీయలేదు. ఇంకా ఈ సందులు మొత్తం తిరుగుతూనే ఉన్నాము. ఇంకా మా అమ్మకి మా వదినకి శారీస్ కావాలని మురళీ శారీ మందిర్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నాకు డ్రెస్సెస్ కావాలని చెప్పేసి ఇక్కడే దొరుకుతాయి అవన్నీ. ఇక్కడ మురళీ శారీ మందిర్లో అయితే ఒక ఫైవ్ శారీస్ అయితే తీసుకున్నాము, ఆఫర్లో ఉన్నాయి. అవి కూడా మళ్ళీ చూపిస్తాను, ఇక్కడ ఏం వీడియో తీయలేదు. ఇంకైతే మార్కెట్లోకి వెళ్తున్నాము, ఏమైనా వెజిటేబుల్స్ అలా తీసుకుందామని చెప్పేసి. ఒకప్పుడైతే ఈ మార్కెట్లో అడుగు పెట్టాలన్నా అసలు వీలయ్యేది కాదు, చాలామంది జనం అయితే ఉండేవారు. ఇప్పుడైతే అంత ఇబ్బంది ఏం లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు జనం అయితే. చాలా చోట్లయితే మార్కెట్స్ ఉన్నాయి కాబట్టి దగ్గరగా ఉన్న మార్కెట్లకే వెళ్తున్నారు. ఇక్కడైతే అన్నీ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఈ వస్తువు దొరుకుతుంది, ఈ వస్తువు దొరకదని ఏం లేదు. ఇక్కడైతే మేము పూజ సామాన్లు తీసుకుంటాము. ఇంకా ఆయిల్ తీసుకుందామని చెప్పేసి ఆయిల్ షాప్ దగ్గరికి వెళ్తున్నాము. ఎప్పుడు ఇక్కడే కొంటాము ఆయిల్ వచ్చేసి.
ఇంకా ఆయిల్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే ఫైవ్ అలా అయింది టైము. ఇంకా మా వదిన అన్నీ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంది. ఇక్కడ మా వదిన అయితే అన్బాక్సింగ్ చేస్తూ ఉంది. మేము ఏమేమి తెచ్చామనేది అన్నీ చూపిస్తా చూసేయండి. ఇంకా చరణ్కి వస్తూ కేక్ తీసుకొని వచ్చాము బేకరీలో. ఇంకా ఏం తీసుకోలేదు చరణ్ తినేదానికి. ఇంటికి వచ్చినా అని చెప్ప అప్ప అని అడుగుతూ ఉంటాడు. ఈ శారీ అయితే తీసుకున్నాము. ఇలాంటివి ఒక టూ శారీస్, కానీ డిజైన్ వేరు. మా వదిన ఒకటి మా అమ్మ ఒకటి అని తీసుకున్నాను. వాళ్ళిద్దరికైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది క్లాత్. ఇంకా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఫ్యాన్సీ శారీ ఒకటి తీసుకున్నాను మా అమ్మకి. ఇది కూడా చాలా బాగుంది. నాకు ఒక పెద్ద టాస్క్ షాపింగ్ పోయినప్పుడు మా అమ్మకి మా వదినకి నచ్చేలాగా తీసుకోవాలి. మా అమ్మ వచ్చేసి ఇంకా రాదు, పిల్లలు ఉన్నారు కాబట్టి మా వదిన ఒకటే చూసుకోలేదని చెప్పేసి. ఇంకా నేను తెచ్చేటివి ఫస్ట్ నాకు నచ్చితేనే నేను తీసుకుంటాను. నాకు నచ్చాలి, తర్వాత మా వదినకి మా అమ్మకి నచ్చాలంటే ఎన్ని అంగళ్ళు తిరుగుతానో ఏమో నాకే తెలీదు. కానీ వీళ్ళు నాకు అది కావాలి ఇది కావాలని నాకే చెప్తారు, అది తెచ్చి ఇది తెచ్చి అని. లాస్ట్కి అయితే నేను ఏది తెచ్చినా వాళ్ళకి నచ్చుతుంది. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. మా అమ్మకి మా వదినకి ఇద్దరికి బాగా నచ్చింది.
నేనైతే ఒక రెండు డ్రెస్సులు తెచ్చుకున్నాను. న్యూ ఇయర్ షాపింగ్ వెళ్ళినప్పుడు ఒక మూడు తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా రెండే తీసుకున్నాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఈ డ్రెస్సులు వచ్చేసి మా నాన్న సెలక్షనే రెండు కూడా, నా సెలక్షన్ ఏం లేదు. ఇంకా మా అన్న అయితే ఈ ప్యాంటు ఒక రెండు షర్ట్లు తీసుకున్నాడు హైఫై కింగ్స్లో. ఇంకా పాపకైతే ఒక రెండు గౌన్లు, ఒక రెండు గౌన్లు వచ్చేసి సాఫ్ట్గా ఉండేట్టు తీసుకున్నాము, డైలీ వేర్కి ఉంటాయని చెప్పేసి. అవి చరణ్ చూపిస్తూ ఉన్నాడు. ఎప్పుడు వెళ్ళినా తొందరగా వద్దాంలే అని చెప్పేసి వెళ్తాము కడపకైతే. ఇంటికి వచ్చే టైంకైతే ఎటువంటి పరిస్థితుల్లో ఐదు ఐదున్నర అయితే అవుతుంది, అంతకన్నా తక్కువేం కావడం లేదు ఈ మధ్య ఎప్పుడు వెళ్ళినా. తల నొప్పి వచ్చేసింది మాకైతే ఇంకంతా తిరిగేసి. ఎల్లో కలర్ శారీస్ కూడా నేను మురళీ శారీ మందిలోనే తీసుకున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, నాకు నచ్చింది, అందుకని రెండు తీసుకున్నాను. మా వదిన ఒకటి నాకు ఒకటి ఉంటుందని చెప్పేసి. ఇంకా రాధా జ్యువెలర్స్ అయితే ఈ పట్టీలు తీసుకున్నాను, చాలా సింపుల్గా తీసుకున్నాను, డైలీ వేర్కి బాగుంటాయని చెప్పేసి. అంతేనండి ఈ video. Thank you so much for watching this video.